ఉమ్మడి కర్నూలు జిల్లాలో బోరుల కింద సాగు చేసిన పత్తి చేతికందుతోంది. ఆదోని మార్కెట్ యార్డుకు ప్రతిరోజు రెండు మూడు వేల క్వింటాళ్ల వరకు సరకు అమ్మకానికి వస్తోంది. అయినా ఇప్పటికీ సీసీఐ, భారత పత్తి సంస్థ పత్తి కొనుగోలు కేంద్రాల ఎంపిక పూర్తి చెయ్యలేదు. ఫలితంగా రైతులు వ్యాపారులకు తక్కువ ధరకు దిగుబడులను అమ్ముకోవాల్సి వస్తోంది. రెండువేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికిగాను క్వింటా పత్తికి మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలుగా సీసీఐ ప్రకటించింది. ప్రస్తుతం మార్కెట్లో గరిష్ట ధర ఎనిమిది వేల లోపు నడుస్తోంది. విపణిలోకి సీసీఐ అడుగుపెడితేనే పోటీ ఏర్పడి ధరలు మరించు పెరిగే అవకాశాలున్నాయి. రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల హెక్టార్లలో సాగు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పత్తి సాధారణ సాగు రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల హెక్టార్లు కాగా ఇప్పటివరకు రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల హెక్టార్లలో సాగయింది. ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల క్వింటాళ్ల మేర పత్తి చేతికి వస్తుందని అంచనా. చాలా ప్రాంతాల్లో దిగుబడులు వస్తుండటంతో రైతులు అమ్మకానికి పెట్టారు. వ్యాపారులు తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో కొందరు అమ్ముకుంటుండగా మరికొందరు మంచి ధర వస్తుందన్న ఆశతో అలానే ఉంచేసుకుంటున్నారు. సీసీఐ ఏర్పాటు చేసే కొనుగోలు కేంద్రాల కోసం చాలామంది ఎదురుచూస్తున్నారు. టెండర్లు ఖరారు కాక సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాల కోసం ఈ నెల ఒకటవ తేదీన టెండర్లు పిలవగా పరిశ్రమదారులు ఎవరూ ముందుకు రాలేదు. ఇప్పటికే రెండు దఫాలుగా సమావేశమయ్యారు. చివరి సమావేశంలో కొంతవరకు చర్చలు కొలిక్కి వచ్చినట్లు తెలుస్తోంది. పత్తి కొనుగోలు కేంద్రాల్లో హైఫోకస్ ఏఐ కెమెరాలు బిగించాలని నిబంధన విధించారు. దీనిపై పరిశ్రమదారులు హైకోర్టును ఆశ్రయించి స్టే తెచ్చుకున్నట్లు సమాచారం. ప్రస్తుతానికి సాధారణ కెమెరాల వినియోగంపైనే సానుకూలత వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఇక పరిశ్రమలో పత్తి గింజలను పదిహేను రోజులకు కాక ఏడు రోజులలోపు ఎత్తేసేలా నిర్ణయించారు. చెత్త శాతం గతేడాది రెండు పాయింట్ ఐదు నుండి మూడు శాతం ఉండేది. దీనిని ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు శాతం వరకు ఉంచారు. పత్తి షార్టేజీ రెండు పాయింట్ ఐదు శాతం ఉండగా ఒక శాతం చేశారు. ఈల్డ్ శాతం క్వింటాకు గతేడాది ముప్పై పాయింట్ ఐదు నుంచి ముప్పై ఒకటి శాతం ఉండగా ప్రస్తుతం ముప్పై రెండు శాతం చేశారు. ఈ అంశాలపై తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.